Bigg Boss season eight కోసం బిగ్ బాస్ ప్రియులు ఎంతగా ఎదురు చూస్తున్నారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఈ షో ఈ సెప్టెంబర్ ఒకటి నుంచి గ్రాండ్ గా ప్రారంభమవుతుంది. ఇక ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం బిగ్ బాస్ ఎయిట్ లో ఎవరెవరు కంటెస్టెంట్స్ వెళ్తున్నారా అంటూ బిగ్ బాస్ ప్రియులు ఎంతగానో ఎదురు చూస్తున్నారనే చెప్పాలి. ఇక మనకు వచ్చిన లిస్టు ప్రకారం హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళైతే హౌస్ లో అడుగు పెడుతున్నారు. ఇంతకీ వాళ్ళెవరనేది చూసేద్దాం. ముందుగా యాక్టర్ అభయ్ నవీన్. ఈయన ఒక యాక్టర్, కమెడియన్, డైరెక్టర్ అనే చెప్పాలి. అంతేకాదు ఈయన స్లాంగ్ కూడా పక్కా తెలంగాణ లాగా మాట్లాడతారు. ఇక యాక్టర్ యష్మి గౌడ, ఈమె కూడా చాలా బొద్దుగా అందంగా ఉంటుందనే చెప్పాలి. ఇక బెజవాడ బేబక్క కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్ అనే చెప్పాలి. ఇక బిగ్ బాస్ లోకి కాంట్రవర్సీ చేసిన వాళ్ళే పక్కగా కావాలి కాబట్టి బెజవాడ బేబక్క అయితే కరెక్ట్ గా సరిపోతుందని అనుకున్నారో ఏమో, అందుకే ఈమెను తీసుకున్నారనే చెప్పాలి. ఇక సెవెన్ హార్ట్స్ నుంచి కిర్రాక్ సీత, ఈమె కూడా బిగ్ బాస్ హౌస్ లో అడుగు పెడుతుంది. ఇక డి డాన్సర్ నైనిక, జబర్దస్త్ పవిత్ర, వీళ్ళైతే హండ్రెడ్ కి hundred percent Bigg Boss house లో అడుగు పెడుతున్నారు. ఇక ఇంటర్వ్యూస్ చేసి హోల్లో పెట్టిన కంటెస్టెంట్స్ ఎవరు అంటే రీతు చౌదరి, రాహు ఈయనొక హీరో, అభి సయ్యద్, ఆదిత్య ఓం, విష్ణుప్రియ. విష్ణుప్రియని తీసుకుంటున్నారు కానీ కొంచెం రెమ్యునరేషన్ దగ్గర ఆలోచిస్తున్నారనే చెప్పాలి. ఇక సహార్ కృష్ణన్, ఈమె కూడా మంచి యాక్టర్ అనే చెప్పాలి. ఇక సీరియల్ యాక్టర్ నుంచి సెల్వరాజన్ గాని ఇంద్రనీల్ గాని వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు తీసుకోవాలని అనుకుంటున్నారట బిగ్ బాస్ యాజమాన్యం. ఇక అంతేకాదండి, ఆలీ బ్రదర్ కయ్యంను కూడా తీసుకున్నారు. చూశారు కదా, దాదాపు నేను చెప్పిన పేర్లలో ఆరుగురైతే కన్ఫర్మ్ అయిపోయారు. మిగిలిన పది మందిని హోల్లో పట్టారు. ఇంకొక విషయం, ఈసారి పదహారు మందిని కంటెస్టెంట్స్ ని బిగ్ బాస్ హౌస్ లోకి పంపిస్తారు. ఆ తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీలు అవి ఉంటాయట. ఏదేమైనా సరే ఈసారి బిగ్ బాస్ ఎయిట్ ని రచ్చ చేసేలాగా ప్లాన్ చేశారు. మరి వీళ్ళు కాకుండా ఇంకెవరు కంటెస్టెంట్స్ గా వెళ్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.